వేసుకొని అమ్మా, నేనేమట్లే కదా. వేస్తే నేనేమన్నా తాళం వేస్తే నువ్వు నన్ను అనాలమ్మా.
హాయ్ అండి, welcome to STV. మీరు చూడొచ్చు స్క్రీన్ పైన ఒక్కొక్క ఇంటికి రెండు తాళాలు వేసి అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి తిమ్మాయిగూడ డబుల్ బెడ్రూమ్ సంబంధించిన అప్డేట్ ఇది. మనం చూసుకున్నట్లయితే తిమ్మాయిగూడలో రీసెంట్గా మన్కాల్ సంబంధించి ఎవరైతే డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు ఉంటారో వారికైతే ఇక్కడ కొంతమంది కేటాయించడం జరిగింది. ఆల్రెడీ వాళ్ళు కీస్ తీసుకున్నారు, ఇక్కడ తాళాలు కూడా వేసుకొని వెళ్ళిపోయారు. అయినప్పటికీ కూడా మిగతా ఎవరైతే ఈ డబుల్ బెడ్రూమ్ కోసం ఎదురు చూసిన పేద ప్రజలు ఎవరైతే ఉంటారో ఆ ఇండ్లకైతే మళ్ళీ డబల్ తాళాలు అయితే వేసి వెళ్ళడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు క్లియర్గా స్క్రీన్ పైన ఒక్కొక్క ఇంటికి రెండు రెండు తాళాలు, మూడు మూడు తాళాలు వేసి వెళ్ళారు. మరి దీనిపైన అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారు ఏంటి అనేది అయితే మనం ఎదురు చూడాల్సింది. మొత్తానికైతే ఈ తాళాలు వేసిన ఇంటికైతే వాళ్ళ ఫోన్ నంబరు, వాళ్ళ పేరు అవన్నీ రాసి అయితే తాళాలు వేసుకుని వెళ్ళిపోయారు. దాదాపు ఇక్కడ చూసుకున్న 4 బ్లాక్లలో కూడా సేమ్ ఇదే పరిస్థితి. ఇంతవరకు అధికార యంత్రాంగం కూడా ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం అయితే ఒక గమనార్హం అనుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ ప్రభుత్వమే నిరుపేదలను గుర్తించి డబుల్ బెడ్రూమ్ అనేది పంపిణీ చేస్తుంది. అయినప్పటికీ కూడా పేద మధ్య తరగతి ప్రజలు కూడా ఇట్లా ఆగ్రహానికి గురై ఇట్లా డబుల్ బెడ్రూమ్ ఆక్రమించుకుంటున్నారు. కాబట్టి మరి దీనిపైన ప్రభుత్వ యంత్రాంగం ఎట్లా చర్యలు తీసుకుంటుంది, అక్కడ ఉన్న అడ్మిన్స్ ఎట్లాంటి చర్యలు తీసుకుంటారు ఏంటి అనేది మనం మరొక వీడియో ద్వారా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాం పూర్తి సమాచారంతో. ప్రజెంట్ అయితే చాలామంది రెండు రెండు తాళాలు వేసుకొని, అంటే ఆల్రెడీ ఉన్న తాళానికి ఇంకొక తాళం, డబల్ తాళం, రెండు రెండు మూడు మూడు తాళాలు వేసుకొని వెళ్ళిపోవడం అయితే జరిగిందనమాట.